నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. హైదరాబాద్లో hydra అంటే శనివారం ఆదివారం వస్తే హైదరాబాద్ వాసులు ఇండ్లు కట్టుకున్న ఓనర్లు కావచ్చు, కిరాయికుంటున్న వాళ్ళు కావచ్చు, hydra తోటి భయపడిపోతున్నారు. ఆదివారం శనివారం వస్తే బుల్డోజర్లు మా సైడ్ వస్తాయా ఏమని చెప్పేసి భయపడిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోనా, అక్కడ వాళ్ళ కొనకన్నా ముందు చెరువు ఉండేనా వాళ్ళకి ఏం తెలియదు. ఈ ప్రభుత్వ గత ప్రభుత్వాలే, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్లకు ఇరవై ఏళ్ళ కిందట ముప్పై ఏళ్ళ కిందట వాళ్లకు పట్టాలు ఇచ్చిర్రు, రిజిస్ట్రేషన్ చేసిర్రు, వాళ్ళకు సీసీ రోడ్లు వేసిర్రు, current B current meter repeat చేసిర్రు, అన్ని నల్ల నల్ల కనెక్షన్ ఇచ్చిర్రు, అన్ని చేసిర్రు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కూలుస్తున్నది. వాళ్ళ కూలుస్తుంటే కనీసం సీఎం గారు కొంచెం మనసు కొంచెం కూడా కరకని కనకరిస్తలేదు వాళ్ళ వాళ్ళ బాధలు చూసి. కొన్ని వీడియోలు చూస్తాం, కొన్ని వీడియోలు చూసి నేను మాట్లాడతాను మీతోటి. ఇది మల్లాపూర్ చెరువు దగ్గర
మీ అమ్మ నాన్నలు చేస్తారా?
ఒక చెప్పుల డబ్బా పాపం.
కెసిఆర్ అన్న ఏడున్నావు? నువ్వు రావాలి. revanthreddy
కెసిఆర్ అన్న ఏడున్నావు, నువ్వు రావాలి, నువ్వే మా బతుకులు కాపాడాలి, మా మా బతుకులు చిందర వందర అవుతున్నాయి హైదరాబాద్ అని చెప్పేసి అదొక వీడియో. ఇది చూడండి,
అవును, రెంట్కున్న వాళ్ళకు టైం ఇయ్యయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు.
రెంట్ కట్టుకున్న రెంట్కి వచ్చిన వాళ్ళము మా సామాన్ తీసుకుంటాం.
ఉంది అని మా చేతులు అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క రెండు నెలలు టైం అడుగుతున్నాం, ఐదేళ్ళకి ఇప్పుడు నీళ్ళు వస్తుందయ్యా నా కోడలు.
అరే లంజా కొడుకు నా కూతురు మాట్లాడేంత సేపటికి ఇప్పుడు వస్తున్నాయరా? ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా? నాకు అసలు కూతురే రాకుండా ఇప్పుడు ప్రెసిడెంట్ టైం ఇచ్చి.
కనీసం వాళ్ళు
వాళ్ళ భార్య ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ అంట. వాళ్ళు కిరాయికుంటున్న మనుషులు, మాకు టైం ఇస్తే మా వండుకునే సామాన్ మేము బయటికి పెట్టుకుంటామని చెప్పేసి ఒక గంట టైం ఏంటి మీ కాలు బొక్తామని చెప్పేసి వాళ్ళు ఏడుస్తుంటే ఈ అధికారులకు, ఈ సీఎంకు, ఈ గవర్నమెంట్కు ఎందుకు మనసు కరగడం లేదు? పేదల ఇండ్ల పై ఇండ్ల సైడ్ ఎందుకు పోతున్నాయి ఇలా బుల్డోజర్లు? ఇంకొక వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే ఒళ్ళు పులకరించిపోతుంది, బాధ అవుతుంది.
ఏం పేరు నాన్న నీ పేరు?
వేదశ్రీ.
వేదశ్రీ. స్కూల్ పోతున్నావా?
ఉమ్, పోతున్నా.
పోతున్నావా స్కూల్కి? ఆ, ఏం చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఎల్కేజీ.
ఎల్కేజీ చదువుకుంటున్నావా?
ఉమ్,
ఆ, ఆ రోజు బుక్స్ మొత్తము వాళ్ళు ఎవరో ఎవరో సార్ వాళ్ళు వచ్చి మొత్తం బుక్స్ తీసేసుకుర్రంట, నిజమేనా?
నిజమే.
ఆ, ఏం జరిగింది నాన్న నీకు చెప్పు.
మా ఇల్లు మొత్తం కూల్చేశారు.
ఆ, ఇల్లు ఇల్లు ఎవరు కూలగొట్టిరు నాన్న?
రేవంత్ సార్ కూలగొట్టారు.
అవునా?
ఉమ్,
ఏమన్నారు ఆ రోజు వచ్చి? వద్దు వద్దు అన్నవా నువ్వు? కూలగొట్టొద్దు అన్నవా?
ఉమ్, ఉమ్.
అన్నవా? ఏం చెప్పినావు మరి నువ్వు?
మా మమ్మీ డాడీ పోలీస్ స్టేషన్ తీసుకుపోయింది.
ఆ,
అప్పుడు మేము ఏడుస్తూ కూడా వదలలేరు.
ఉమ్, వదలలే.
ఉహు.
ఆ, మరి స్కూల్లో ఏమంటారు మీ టీచర్లు ఏమంటారు? నీ బుక్స్ లేవని అన్నారా? అడిగిర్రా నిన్ను?
మా టీచర్ వాళ్ళు కాల్ చేసి ఎందుకు స్కూల్ రాలేదు అంటుండ్రు.
ఆ, ఆ, ఆ.
ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మీరు వినండి. చిట్టి పాప, ముఖ్యమంత్రి గారు ఆ చిట్టి పాప మాట్లాడుతుంటే ఎంత బాధేస్తుంది, కంటెలకెళ్ళి వాటర్ వస్తున్నాయి, ఏడుపు వస్తుంది ఆ చిన్నపిల్ల మాటలు చూస్తుంటే. నేను చదువుకునే పుస్తకాలు తీసుకోవడానికి మా నాన్న డీమార్ట్కి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చిండు, ఆ వాటర్ బాటిల్ కూడా తీసుకుని లేరు మమ్మల్ని. మా అమ్మ నాన్న పెట్రోల్ పోసుకుంటే నాకు ఏడుపు వచ్చింది. ఆ చిన్న పిల్లల మైండ్లలో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి. మీరు ఎవరి సైడ్ బుల్డో బుల్డోజర్లు పంపిస్తారో ఆలోచన చేయండి. ఆదివారం వస్తే హైదరాబాద్ వాసులు అడలు కొట్టిపోతుంది వాళ్ళకు. ఎందుకంటే ఆదివారం శనివారం నాడు కోర్టు బంద్ ఉంటుంది, వాళ్ళు కోర్టుకు పోయే ఛాన్స్ లేదు. నువ్వు రాత్రి శుక్రవారం రాత్రి నాడు బుల్డోజర్లు జరగొడుతున్నావు, ధనాధన్ వాళ్ళను ఆగమాగం చేస్తున్నావు, వాళ్ళ బతుకులు రోడ్ల మీద వేస్తున్నావు. శనివారం ఆదివారం కోర్టు బంద్ ఉంటుంది. పెద్దోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం హైదరాబాద్లో. ముఖ్యమంత్రి గారు అసలు మీకు మనసుందా? మీరేం చెప్పి రాజకీయం ముఖ్యమంత్రి కాకన ముందు పేదల రాజ్యం, పేదల రాజ్యం వచ్చింది, పేదల పాలన అన్నావు. అదే పేదలను ఈ రోజు నువ్వు రోడ్ల మీద కీడుస్తున్నావు. hydra ను ఎవరు వ్యతిరేకిస్తలేరు ముఖ్యమంత్రి గారు. hydra రావడం అవసరమే హైదరాబాద్కు, కానీ నీవు బుల్డోజర్లు ఎందుకు సరే పెద్దోళ్ళ సైడ్ నీ బుల్డోజర్లు పోతలేవు. ఏమైంది? పొంగులేటి పొంగులేటి మంత్రి గారికి హిమాయత్ సాగర్లు ఉన్నా ఎందుకు పోలేదు బుల్డోజర్? అక్కడ ఎమ్మెల్యే వివేకు వి సిక్స్ ఓనర్కు ఎందుకు పోలేదు బుల్డోజర్ హిమాయత్ సాగర్కు? ఏమైంది? దుర్గం చెరువులో ఉన్న మీ తిరుపతి రెడ్డి అన్న ఇంటికి బుల్డోజర్ ఎందుకు పోలేదు? ఏమైంది? హుసేన్ సాగర్ చుట్టుముట్టున్న ఎఫ్టీఎల్లో ఉన్న బిల్డింగ్లు కూల్చడానికి నీ బుల్డోజర్లు ఎందుకు పోతలేవు?
మంత్రులు ఎమ్మెల్యేల ఇళ్ళ ఫామ్ హౌస్ల దగ్గరికి ఏమైంది? పట్నం మహేందర్ రెడ్డి గండిపేటలో ఉన్న ఫామ్ హౌస్కి ఎందుకు బుల్డోజర్ పోతలేదు? మీ బుల్డోజర్లంతా పేదోళ్ళ బతుకులను చిందరవందరం చేయడానికే మీ బుల్డోజర్లు వచ్చినాయి హైదరాబాద్లో. ముఖ్యమంత్రి గారు, మీరు పేదలను ఏ పేదలను ఆదుకుంటామని చెప్పారో అదే పేదలను మీరు రోడ్ల మీద ఏడుస్తున్నారు. వాళ్ళ పాపం, వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ దుఃఖం, వాళ్ళ ఆవేదన ఊరికే పోదు ముఖ్యమంత్రి గారు. తప్పకుండా మీకు ఉసురు తగులుతుంది. వాళ్లకు ఒక గ వాళ్ళు ఏమడుగుతున్నారు ముఖ్యమంత్రి గారు, మా ఇల్లు కూల్చొద్దు అని చెప్తలేరు వాళ్ళు. మాకు ఒక గంట రెండు గంటల టైం ఇవ్వండి, మేము చదువుకుంటాము, మేము బయట బయటికి వెళ్తామని చెప్తున్నారు వాళ్ళు. ముఖ్యమంత్రి గారు, పది నెలలైంది నీ పాలన వచ్చి. కెసిఆర్ గారు గుర్తొస్తున్నారు ప్రజలకు. కెసిఆర్ గారు ప్రతి గ్రామంలో, ప్రతి హైదరాబాద్లో hydra దగ్గర కెసిఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు ప్రజలు. వరదొస్తే కెసిఆర్ గుర్తొస్తున్నాడు, పింఛన్లు రాకపోతే కెసిఆర్ గుర్తొస్తున్నాడు, రైతు బంధు రాకపోతే కెసిఆర్ గుర్తొస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి రాకపోతే కెసిఆర్ గుర్తొస్తున్నాడు, రైతు బీమా ఐదు లక్షలు రైతు చనిపోతే ఐదు లక్షలు రాకపోతే కెసిఆర్ గుర్తొస్తున్నాడు, తాగే నీళ్లు రాకపోతే గ్రామాల్లో కెసిఆర్ గుర్తొస్తున్నాడు, రోడ్లు సరిగా లేకపోతే ప్రజలకు కెసిఆర్ గుర్తొస్తున్నాడు, ఆఖరుకు కరెంటు లేకపోతే కెసిఆర్ గుర్తొస్తున్నాడు. revanthreddy గారు, నీ పాలన, నీ పదేళ్ల పాలన చూడు ఎట్లున్నది. పది పది సంవత్సరాల పాలన ఏ విధంగా సాగింది? పదేళ్లలో ప్రతిపక్ష నాయకుడిని కెసిఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు ప్రజలు. నీ పాలన గట్లున్నది. ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇంకా ఓడింది కెసిఆర్ కాదు, మేము మోసపోయినాము, మేము నిన్ను గెలిపించుకుంటే ఏదో చేస్తావు మాకని చెప్పేసి నీకు ఓటేసినాము, మేము మోసపోయినామని చెప్పేసి ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు. నీ పాలనలో మేము నీకు ఓటేసి తప్పు చేసినామని చెప్పేసి ప్రశ్నించుకుంటున్నారు revanthreddy గారు. దుర్గం చెరువు దుర్గం చెరువు సైడ్ ఉన్న ఇండ్లకు మీ అన్న తిరుపతి రెడ్డి గారి ఇంటికి ఎందుకు పోలేదు బుల్డోజర్? వాళ్ళకేమో నోటీసులు ఇచ్చిర్రు, మంత్రుల ఫామ్ హౌస్లకు నోటీసులు ఇచ్చిర్రు, కాలేజీలకు ఓవైసీ కాలేజీకి నోటీసులు ఇచ్చిర్రు. కానీ పేదోళ్ళ ఇండ్లకు మాత్రం నోటీసులు ఇవ్వకుండా వాళ్ళను, పేదోళ్ళు అంటే నీకు లెక్కలేదు revanthreddy గారు. ఆ పేదోళ్ళే నిన్ను రాజ్యంలోకి తెచ్చిర్రు, ఆ పేదోళ్ళే నిన్ను సీఎం సీట్లో కూర్చోబెట్టిర్రు. కూలుస్తారు, ఖచ్చితంగా కూలుస్తారు. పేదోళ్ళ పాపం ఊరికే పోదు. వాళ్ళు ఏడుస్తున్నారు, కన్నీరు పెట్టిస్తున్నావు ముఖ్యమంత్రి గారు వాళ్ళను, ఊరికే పోదు ఆ పాపం. ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు నిన్న చెప్పిర్రు, మేము లక్ష బెడ్ లక్ష బెడ్రూమ్లు ఇల్లు కట్టినాం హైదరాబాద్లో, అరవై వేలు పంచినాము, నలభై వేలు ఇంకున్నాయి. నీకు చేతనైతే ఆ నలభై వేల ఇల్లు ఇట్లాంటి వాళ్ళకు కూల్చేటోళ్లకు వాళ్ళు ఇల్లు అలర్ట్ చేసి ఖాళీ చేసుకున్నాక వాళ్ళను కూల్చని చెప్తారు.
hydra రంగనాథ్ గారు ఏం చెప్పారు మీరు? శుద్ధపూట మాస శుద్ధపూత శుద్ధపూస మాటలు చెప్పిర్రు మీరు, కానీ పేదల మీద పడుతున్నారు. గుర్తుపెట్టుకోండి. కష్ట ఒక ఇల్లు కట్టుకోవాలి పేదోడు అంటే ఎంత కష్టపడాలండి, ఎంత కష్టపడాలి. రూపాయి రూపాయి జమ చేసుకొని అప్పో సప్పో చేసుకొని ఇల్లు నిర్మాణం చేసుకుంటే నలభై యాభై లక్షలు పెట్టి ఇల్లు నిర్మాణం చేసుకొని అప్పులు, ఈఎంఐ, లోన్లు ఇవన్నీ కట్టుకొని కష్టపడి చేసుకుంటే నిమిషంలో పోయి కూల్చేస్తున్నారండి మీరు. ఒక్క నిమిషంలో పోయి కూల్చేస్తున్నారు మీరు. ఇవన్నీ ఎవరి హయాంలో జరిగినాయి? ఈ చెరువుల చెరువులు హైదరాబాద్లో ఆరు వందల చెరువులు, ఏడు వందల చెరువులు ఉంటే ఎవరి హయాంలో కబ్జాకు గురైనాయి? మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కదా. ముప్పై ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఏలిరు కదా మీరు. పెద్దోన్ని విడిచిపెడుతున్నావు, ఎమ్మెల్యేలను వెనకేసుకొస్తున్నావు, ముఖ్యమైన మంత్రులను వెనకేసుకొస్తున్నావు, మీ చుట్టాలను వెనకేసుకొస్తున్నావు. కానీ పేదలు పాపం వాళ్ళు కోర్టు ఎక్కడానికి డబ్బులు లేకుంటాయి, కోర్టు పోవడానికి డబ్బులు లేకుంటాయి, వీళ్ళు ఏం చేస్తారని చెప్పేసి వాళ్ళ మీద నువ్వు బుల్డోజర్లు తోలిస్తున్నావు. ముఖ్యమంత్రి గారు, ఈ పాపం ఊరికే పోదు. ముఖ్యమంత్రి గారు ఇంకా ఇంకేమంటారు ముఖ్యమంత్రి? బీద వాళ్ళు వాళ్ళు మాకు టైం అని అడుగుతున్నారు వాళ్ళు. కానీ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి, ఈ hydra ను మీరు వాళ్ళ ఇల్లు hydra కు మేము వ్యతిరేకం కాదు, మాలాంటి యువకులం వ్యతిరేకం కానే కాదు. hydra hydra కరెక్ట్ రావడం, కానీ వాళ్ళకు సమయం ఇవ్వండి, వాళ్ళకు నోటీసులు ఇవ్వండి, ఎందుకు గులుస్తున్నారో వాళ్ళకి వివరణ ఇవ్వండి. ముఖ్యమంత్రి గారు please please subscribe D N R T V. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.